రేగిపళ్ళు వడియాలు ఎంతమందికి తెలుసు? ఈ రేగిపళ్ళతో వడియాల్ని ఈజీగా ఇంట్లో స్పైసీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించిపోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, ఈ రేగు వడియాలు బయట కొనుక్కుని తినేదానికంటే మనమే ఇంట్లో ఇలా హెల్తీగా తయారు చేసి పిల్లలకు కూడా ఈజీగా పెట్టొచ్చండి. చాలా బాగుంటుంది. సీజనల్గానే దొరుకుతుంటాయి కదా ఈ రేగిపళ్ళు. సో ఇలా మనం కనుక తయారు చేసి పెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో చాలా రోజులే ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను ఇలాంటి రేగిపళ్ళను తీసుకొని మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇవేంటంటే నేను రెండు రకాలైన రేగిపళ్ళను అయితే తీసుకున్నాను. ఒకటి పెద్ద రకం ఉంటుంది కదా, ఇవి స్వీట్గా అయితే ఉంటుంది. అలాగే చిన్న రేగిపళ్ళను కూడా తీసుకున్నాను. చూడండి, ఇవి చాలా పెద్దగా సైజులో ఉంటుంది, స్వీట్గా కూడా ఉంటుంటాయి కదా. ఇలా నేను ఒక కుంచుడు అంటారు కదా, అంటే ఎనిమిది తవ్వల వరకు రేగిపళ్ళను అయితే తీసుకున్నాను. ఒక నాలుగు తవ్వల వరకు, అంటే ఒక నాలుగు గ్లాసెస్ వరకు పెద్ద రేగిపళ్ళు, అలాగే చిన్న రేగిపళ్ళు ఒక నాలుగు గ్లాస్ వరకు తీసుకున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసుకుని ఇలా జాలి గిన్నెలో అయితే వేసి వాటర్ అంతా పోయేలాగా మంచిగా డ్రైన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా క్లీన్ చేసి వాటర్ అనేది లేకుండా మంచిగా మనం ఒక బౌల్లో అయితే వేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఈ కాయలు పెద్దగా ఉండి స్వీట్గా ఉంటాయి, లోపల గుజ్జు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. రెండు రకాలైన రేగిపళ్ళను అయితే నేను తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసి ఒక పావు గంట సేపు ఇలా పక్కన పెట్టుకుంటే వాటర్ అంతా కూడా కిందకి వచ్చేస్తుంది అనమాట. ఇవి చాలా చిన్న రేగిపళ్ళు, నాటు రేగిపళ్ళు అనమాట అండి. ఇవి మేము మార్కెట్లో అయితే తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇవైతే పెద్ద రేగిపళ్ళు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న రేగిపళ్ళు కొంచెం పుల్లగా అలాగే కొంచెం ఒగరుగా ఉంటాయి. సో కొన్ని ఈ తీపి పళ్ళను కూడా తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట రేగివడియాలు. ఇప్పుడు దీనిలోనికి ఒక పావు కేజీ వరకు పండుమిర్చి అయితే తీసుకున్నాను. మరి ఇంత అయితే పట్టదు, స్పైసీని బట్టి తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత లోపల జ్యూస్ అనేది ఉందో. అలా మనం పెద్ద రేగిపళ్ళను కూడా తీసుకుంటే ఆ విధంగా ఉంటుంది. చిన్న రేగిపండు అయితే గింజతో పాటు గుజ్జు అనేది తక్కువగా ఉంటుంది. సో ఇది కానీ పుల్లగా టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి వీటిని కూడా తప్పకుండా తీసుకోవాలి.
ఇలా వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత మనం చక్కగా ఈ కాయలను అనేది ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి. దీన్ని ఓపెన్ చేసి చూసుకోవాలి. లోపల ఏమైనా పుచ్చులు అలా పురుగులు అవి ఉంటుంటాయి అన్నమాట రేగుపళ్ళకి కామన్గా. సో ప్రతి కాయనైతే మనం ఓపెన్ చేసి చూసుకోవాలి. మేమైతే బయట తీసుకున్నాం కదా మార్కెట్లో, అక్కడ మంచి పళ్ళనైతేనే ఇచ్చారండి. సో ఇవి అంత పుచ్చులు అనేవి లేవు, చూస్తున్నాము. మీకు తెలియాలి అంటే వాటర్లో కడిగినప్పుడు చాలా కొన్ని పళ్ళు పైకి తేలిపోతూ ఉంటాయండి, అవి కొంచెం తేడాగా ఉన్నట్టు. సో వాటిని తీసేసుకొని మిగిలిన పళ్ళుని ఇలాగా మనం ఓపెన్ చేసి చూసుకుంటే మంచిగా ఉన్నట్లయితే మనం వాటిని యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పెద్ద కాయల్లో గుజ్జు అనేది ఎక్కువ ఉంటుంది. మనం ఒక్కొక్కటిగా తీయడానికి టైం అనేది చాలా పట్టేస్తుంది కాబట్టి నేను ఈ విధంగా సింపుల్గా స్క్వీజ్ చేసేస్తున్నాను అనమాట. ఒక్కొక్క కాయని పుచ్చులు అనేవి ఎక్కువ లేవండి, సో నేను ఇలాగా తీస్తున్నాను. పిల్లలు కూడా నాకు, మా ముగ్గురు పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. ఒక్కళ్ళ వల్ల అయితే అయ్యే పని కాదండి ఇది. సో వాళ్ళని కూడా నేను ఈ పనిలో ఇన్వాల్వ్ చేశాను, ఎందుకంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి ఈ రేగిపళ్ళు వడియాలు అనేవి. సో వాళ్ళు కూడా సరదా పడి చేస్తున్నారు. ఇలా ఈజీగా అన్ని పళ్ళని మనం గుజ్జు అనేది తీసుకోవాలన్నమాట. మనం బయట కొనే రేగు వడియాల్లో ఏవేవో ఉంటాయని చెప్తుంటారు కదా, కానీ ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఇష్టమైన వాటిని ఇష్టంగా తినొచ్చు కదా. సో చూసారా, మా నలుగురు కష్టం అండి. చూస్తున్నారా ఎంత గుజ్జు అయితే వచ్చింది. దీనిలోనికి మనం ఇంకేం ఇంగ్రీడియంట్స్ యూస్ చేయాలో చూపిస్తాను. దీన్ని మనం ప్రక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా గ్రేవీగా వచ్చింది. సో దీనిలోనికి నేను పావు కేజీ వరకు పండుమిర్చి, అలాగే కేజీ బెల్లాన్ని తురిమి ప్రక్కన పెట్టుకున్నాను. అలాగే జీలకర్ర అండి. ఈ జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే అరుగుదలకు కూడా బాగు మంచిగా ఉంటుందన్నమాట. అలాగే సాల్ట్ కూడా తీసుకున్నాను. ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ మనం యూస్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ ఆఫ్ the cup వరకు ఈ జీలకర్ర అనేది వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీనిలోనికి ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు నేను సాల్ట్ తీసుకుంటున్నాను. మనం రేగిపళ్ళు టేస్ట్ని బట్టి కొంచెం క్వాంటిటీ అనేది అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. సో వీటిని మంచిగా ఫైన్గా ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా సాల్ట్ అలాగే జీలకర్రని పౌడర్ చేసుకున్న తర్వాత దీనిలోనికి మనం ముందుగా ప్రిపేర్ పక్కన పెట్టుకున్నాం కదా పండు మిర్చి కూడా వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇవైతే ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చిన పండు మిర్చి అండి. ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి. కొన్ని బాగా పండినవి అయితే అంత ఘాటు ఉండవు. సో పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను కొంచెం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసి గ్రైండ్ చేసుకున్నాను. దీనిలోనికి కొంచెం కొంచెంగా వేసుకుంటూ బెల్లాన్ని అయితే గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా ఎలా గ్రేవీ లాగా జ్యూసీగా వచ్చిందో. ఈ మిశ్రమాన్ని మనం రేగిపండు గుజ్జులో అయితే వేసి బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత గ్రేవీగా ఉందో. బెల్లం సాల్ట్ ఇదంతా కలిపి ఇలా వాటరీగా తయారైందండి జ్యూసీగా. ఇదంతా కూడా మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. రేగి వడియాలు మనమే ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకు పెడితే ఆ ఆనందమే వేరు కదా. ఇంకా మిగిలిన బెల్లాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఘాటు అనేది మనకి తగ్గేటట్టుగా, అలాగే స్వీట్గా ఉండడానికి కూడా, హెల్తీగా ఉండడానికి కూడా ఈ బెల్లాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ అవ్వాలి, ఎక్కడ ఉండలు అనేవి లేకుండా. ఇలా చక్కగా కలుపుకుని ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఏదైనా రోలు రో ఇలాంటివి ఉంటాయి కదండి, దాంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నా దగ్గర అయితే అవి అవైలబుల్గా లేదు. ఈ చిన్న దాంతోనే ఈ విధంగా స్మాష్ అయితే చేసుకున్నాను. చూసారు కదా ఎంత గుజ్జుగా వచ్చిందో. ఇప్పుడు ఒక టూ త్రీ స్పూన్స్ వరకు కారాన్ని అయితే వేస్తున్నాను. కలర్ అనేది బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒక గ్రేవీ లాగా మంచి క్రీమీగా వస్తుందన్నమాట ఈ మిక్స్చర్ అనేది. చూస్తున్నారు కదా, ఈ టైంలోనే మనం టేస్ట్ చేసి చూసుకోవాలండి. ఏమైనా సాల్ట్ కారం అలాంటివి తగ్గినట్లయితే కొంచెం జీలకర్ర అవి తగ్గితే వేసుకోవచ్చు అనమాట. సో ఇది నేనైతే నైట్ ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. సో ఎర్లీ మార్నింగ్ అయితే వడియాలు అయితే వేసుకోవడానికి నేను పైకి తెచ్చాను. సో ఇక్కడ పాలిథిన్ కవర్ అయితే కొంచెం కట్ చేసి పరుచుకున్నాను అనమాట. దాని మీద నేను కొంచెం కొంచెంగా వడియాలను అయితే వేస్తున్నాను. మనకి నచ్చిన సైజులో అయితే వేసుకోవచ్చండి, పిల్లలు తింటారు కదా. వాళ్ళు పెద్దవి అయితే మొత్తం ఒకేసారి తినడానికి ఇష్టపడతారు కాబట్టి కొంచెం చిన్న చిన్నగా వేసుకుంటేనే పిల్లలు ఒక్కొక్కటి ఇచ్చినప్పుడు వాళ్ళు తింటారనమాట. సో మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారండి. ఈ విధంగా సరదాగా ఫ్యామిలీ అంతా కలిసి ఈ విధంగా చేసుకున్నాము. సో ఇవి టూ త్రీ డేస్ వరకు ఎండబెట్టుకోవాలన్నమాట. ఇవి మనం వన్ డే లేదా టూ డేస్ తర్వాత అట్లు వేసుకుంటాం కదా, గరిటెతో వెనక్కి ఉల్టా చేసి మంచిగా టూ త్రీ డేస్ వరకు డ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా అనిపిస్తున్నాయో, చాలా టెంప్టింగ్గా ఉన్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రేగుపళ్ళు వడియాలు ఎవరికి ఇష్టమో తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching. నమస్తే.